Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మునగాకు ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను ముందుగా పల్లీలు, ఎండుమిర్చి, గార్లిక్, ఆనియన్, కరివేపాకు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో గ్రౌండ్నట్స్ యాడ్ చేసుకున్నాను. పల్లీలు దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు దోరగా ఫ్రై అయిన తర్వాత నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లోకి ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. రెడ్ చిల్లీస్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కల్లుప్పు యాడ్ చేస్తున్నాను, రాక్ సాల్ట్. దీన్ని వన్ టైం గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గార్లిక్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఊదార్ దాల్ యాడ్ చేశాను. అలానే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేశాను, చెన్నా దాల్. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత రెడ్ చిల్లీ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత నేను దంచుకున్న గార్లిక్ యాడ్ చేస్తున్నాను. ముందుగా దంచుకు పెట్టుకున్న గార్లిక్ యాడ్ చేసుకుంటున్నాను.
గార్లిక్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మునగాకు యాడ్ చేసుకుంటున్నాను. Drumstick leaves add చేస్తున్నాను. Drumstick లీవ్స్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది మునగాకులో. అలానే హీమోగ్లోబిన్ తక్కువ ఉండేవారు మునగాకు తినడం వల్ల చాలా మంచిది. తర్వాత ఒక లిడ్ పెట్టి కాసేపు కుక్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద స్టిక్ అయిపోతుంది మునగాకు. మునగాకు ఫ్రై అయ్యేకి కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే మునగాకు బాగా ఫ్రై అవ్వాలి అంటే వాటర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత లిడ్ పెట్టి మునగాకు కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేస్తే మునగాకు బాగా ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై అయిన మునగాకులో మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకుందాము. మనము ముందుగా పల్లీలు, తర్వాత ఎండుమిర్చి, గార్లిక్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఫైనల్గా యాడ్ చేసుకుంటున్నాను. మునగాకు బాగా ఫ్రై అయిన తర్వాతనే పౌడర్ యాడ్ చేయాలి. చూడండి ఎంత బాగా టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మునగాకు ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.